దేవా దగ్గరకు ఒక అమ్మవారు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నీ ఇంటి బయట దేవత ఎదురు చూస్తూ ఉంది, దేవతను వీధిలో నిలబెట్టడం కరెక్ట్ కాదు, వెళ్ళి లోపలికి తీసుకువెళ్ళరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే వాళ్ళ మచ్చాలతో కలిసి దేవత దేవత అంటూ డ్యాన్సులు చేస్తూ ఆటలు ఆడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆ అమ్మ ఆ అమ్మవారు ఇలా అంటూ ఉంటుంది, ఏంటిరా నీకే చెప్పేది, నీకు చెప్తుంటే అర్థం కాదా, సరేలే ఆడుకో ఆడుకో, నిన్ను కూడా ఆడించే అమ్మాయి నీ ఇంటి ముందే నిలబడి ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ అయితే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, లేకపోతే ఆ రోజు గుడిలో గుడిలో మొదలుపెట్టావు, ఈ రోజు ఎప్పటి వరకు కూడా నా నా పాలిట దేవత వస్తుంది దేవత వస్తుంది అంటున్నావు, ఏది ఎక్కడ ఉంది ఆ దేవత, ఏది దేవతతో కొద్దిసేపు ఆడుకుంటాం పంపించు అని చెప్పి దేవ అంటూ ఉంటాడు. రే నువ్వు పిచ్చివాడివిరా, నీ దేవతను నీ ఇంటి బయట గుమ్మం దగ్గరే వదిలేసి నువ్విక్కడ వాగుతున్నావురా, నీ దేవత నీ ఇంట్లోకి రావాలని ఎప్పుడో నిర్ణయం చేసుకుంది, అందుకే నీ ఇంటి బయటే గుమ్మం దగ్గరే అలా నిలబడి ఉండిపోయింది, వెంటనే వెళ్ళి ఆ దేవతని నీవు చేయి పట్టుకొని ఇంట్లోనికి తీసుకుని వెళ్ళరా, లేదంటే ఆ దేవతకి ఏమవుతుందో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉంటాడు. దేవత అంటుందేంటి పదే పదే అలానే అంటుందేంటి అసలు ఏంటి అని చెప్పి అంటే, అవునరా నువ్వు మెడలో నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టే క్షణాలు చాలా మంచివిరా, ఆ అమ్మాయిది నీది జన్మ జన్మల బంధం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా నిజంగా జరిగినట్టుగా, ఇదంతా నిజమే నిజమేనేమో అని చెప్పి దేవా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.